హలో అండి, welcome to my channel SumaCooking. మనమైతే రాగి పిండితోని రాగి జావా అలాగే రాగి సంగటి చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఒక్కసారి ఇలా రాగి పిండితో సూప్ అనేది ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్ మానేసి ఇలా ఒక కప్పు రాగిపిండి సూప్ అనేది ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యాహ్నం వరకు మనకు ఆకలి అనేదే వేయదండి, చాలా బాగుంటుంది. దానికోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రాగిపిండి తీసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, టమాటా, అలాగే ఉల్లికాడలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు రాగిపిండి తీసుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ పోసేసుకొని ఉండలు లేకుండా చక్కగా బాగా కలిపేసుకోవాలండి. ఉండలు అస్సలు ఉండకోకుండా చక్కగా బాగా మిక్స్ చేసేసుకొని ఇదంతా పక్కన పెట్టేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఇదంతా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ పైన అయితే ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ఇవన్నీ వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము, కలుపుకుందాము. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి. ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అయితే మనకు సరిపోతుంది చక్క సాఫ్ట్గా. మనం ఇందులో వెల్లుల్లి అలాగే అల్లం ముక్కలు వేసుకున్నాం కదండి, తినేటప్పుడు ఆ ఫ్లేవర్ మటుకు చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా వేగుతున్నప్పుడు వేగిపోయాక ఇప్పుడు దీంట్లో మనము ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రాగిపిండి తీసుకున్నాం కదా, ఒక గ్లాసున్నర వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు మరీ ఇంకా పల్చగా కావాలనుకుంటే రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవచ్చు. నేను ఒక గ్లాసున్నర వరకు వాటర్ తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. వాటర్ మనకి బాగా మరగాలి. చాలా క్విక్గా కూడా అయిపోతుందండి మనకి ఇది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా చేసి పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. కొంచెం స్పైసీ అనేది తగ్గించి చేసుకొని పిల్లలకి ఇస్తే పిల్లలకు కూడా హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. చూసారు కదా, ఇలా బాగా మరిగిపోయాక మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇదంతా కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఒక్క రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా పెప్పర్ పొడి వేసేసుకుందామండి. మిరియాల పొడిని కూడా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లైట్గా మళ్ళీ ఉల్లికాడలు కూడా వేసేసుకుందామండి. తినేటప్పుడు మనకు చాలా బాగా అనిపిస్తాయి. ఇంక ఇక్కడైతే మనకి సూప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే రాగి పిండితోనైతే సూప్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మిరియాల పొడి కూడా వేసుకున్నాం కదండి. ఘాటు ఘాటుగా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank for watching. Bye bye.